ఎడారిలో సెలయేర్లు మే 27వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. వాటిని నా యొద్దకు తెండి. మత్తయి శుభవార్త 14వ అధ్యాయము 18వ వచనము. ఈ క్షణాన నువ్వు ఎంతో అవసరములో ఉన్నావా? కష్టాలు, శోధనలు ముంచుకొస్తున్నాయా? ఇవన్నీ పరిశుద్ధాత్మ నిండడం కోసం దేవుడు నీకు అందిస్తున్న గిన్నెలు. నువ్వు వాటిని సరిగా అర్థం చేసుకున్నట్టయితే అవే నీకు కొత్త కొత్త ఆశీర్వాదాలను తెచ్చిపెట్టే అవకాశాలవుతాయి. ఇంకో రకంగా ఆ ఆశీర్వాదాలు దొరికేవి కావు. ఈ గిన్నెలను దేవుని దగ్గరకు తీసుకెళ్ళండి. విశ్వాసంతో ప్రార్థనలో ఆ గిన్నెలను దేవుని ఎదుట పెట్టండి. నిశ్చలంగా ఓపికగా కనిపెట్టండి. ఆయన తన పనిని ప్రారంభించేదాకా మీరే పని మొదలు పెట్టవద్దు. దేవుడు తనకై తాను మీకు ఆజ్ఞాపిస్తే తప్ప ఏ పని చెయ్యవద్దు. ఆయనకి తన పని చేసే అవకాశం ఇవ్వండి. ఆయన తప్పకుండా చేస్తాడు. మిమ్మల్ని నిరాశ నిస్పృహలతో ముంచెత్తబోయిన శోధనలే దేవుడు మీ జీవితాలలో తన కృపను మహిమను ప్రసరింపజేయడానికి ఆయనకి అవకాశం ఇస్తాయి. ఇలాంటి అనుభవం ఇంతకుముందు ఎన్నడూ మీకు తెలియని అనుభవాల లాంటిది కాదు. వాటిని అనగా మీ అవసరాలను నా యొద్దకు తెండి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీలకు వ్రాసిన లేఖ 4వ అధ్యాయము 19వ వచనము. దేవుడు ఆయనలో దొరకనిది లేదు కదా. ఆయన ఐశ్వర్యంలోని మహిమ ఎంత తీసుకున్నా తరిగేది కాదు కదా. యేసుక్రీస్తు ఎన్ని ఇచ్చినా ఇక చాలించడు కదా. నీ అవసరాలన్నింటినీ ఆయన ఐశ్వర్యంలో నుంచి తీసుకోవడం అన్నది ఎంత మహద్భాగ్యం. ఆ ఐశ్వర్యాలన్నీ మన కంటబడినప్పుడు మన పేద అవసరాల మాటే మర్చిపోతాము. మితిలేని ఆయన సంపద అంతా నీదే. ఆ ధనాగారాల తలుపులు నీకోసం బార్లాగా తెరిచాడు. ఆయన హృదయములో నీ మీద ఉన్న ప్రేమ వలన అమాయకమైన విశ్వాసంతో వెళ్ళి ఆ బొక్కసంలో నుండి ధనరాశులు తెచ్చుకో. ఇక మరెన్నడూ మనుషుల ధనానికి ఆశించవు, మనుషుల మీద ఆధారపడవు. నా గిన్నె నిండి పొర్లుతున్నది.
కృపగల క్రీస్తుని కోరుకుంటే కోరినవన్నీ నిండి పొర్లుతాయి. ఆయన నింపిన ప్రతిగిన్నే అంచులు దిగజారి కారుతుంది. ఆయన నదులు ఉండవెప్పుడు ఎండిపోయి జీవం తప్పి. ఆయన సమృద్ధిలో నుండి వచ్చేది తరగదు ఎప్పుడు. తన వారికిస్తాడాయన ఎప్పుడు పుష్కలంగా అంచులు దిగజారేలా. తండ్రి చేతుల నుండి మనకు కావలసింది స్తుతులతో మనం కోరుకుంటే మన పాత్ర నిండి పొర్లుతుంది. ఆయన చూపిన బాటను స్తుతులతో అనుసరిస్తే మనసంతా నిండిన సంతృప్తి గుండెలో పండి కళ్లకు వెలిగిస్తుంది. హృదయం క్రీస్తుని నమ్మితే దానికుండవు అవసరాలిక. సర్వం నిండిన ఆయన ప్రేమను సర్వజనాలకు స్వరమెత్తి చెప్తే మన గిన్నె నిండి పొర్లుతుంది. అందని శిఖరాలు, అంతులేని అగాధాలు, మనసుకు అర్థం కాని దేవుని ఆపేక్ష తెలియవు మనిషి తెలివికి. కలకాలం ఆయన స్తుతిలో ఆశ్చర్యంలో కాలం గడపడమే మనకు తెలిసిన కలిమి. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.